మా ఆహ్వానాన్ని మన్నించండి, తెలంగాణకి విచ్చేయండి, మా విజన్ పై ఒక లుక్ వేయండి, అలాగే మా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో కూడా చూడండి అంటున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైజింగ్ సమ్మిట్ కోసం ప్రధాని మోదీతో పాటుగా ప్రముఖులకు ఆహ్వానాలు అందిస్తూ ఉన్నారు. ప్రధానితో ముఖ్యమంత్రి రేవంత్ అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. కాంగ్రెస్ ఎంపీలతో కలిసి పార్లమెంట్కి వెళ్లారు C M Revanth. Telangana rising global summit twenty twenty five కి ప్రధాని మోదీని ఆహ్వానించారు. రాష్ట్రాభివృద్ధి దృక్పథం, మౌలిక సదుపాయాలు, పెట్టుబడి అవకాశాలతో పాటుగా Telangana rising twenty forty seven road map ని ప్రదర్శించడానికి ప్రధాన వేదికగా ఈ గ్లోబల్ సమ్మిట్ నిలుస్తుంది అని ప్రధానికి సీఎం వివరించారు. అటు ఇవాళ పలువురు కేంద్ర మంత్రుల్ని కూడా కలిసి గ్లోబల్ సమ్మిట్ కి ఆహ్వానించారు. నిన్ననే కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గేకి ఇన్విటేషన్ ఇచ్చారు సీఎం రేవంత్. అటు పలు రాష్ట్రాల సీఎంలను కూడా సమ్మిట్ కి ఆహ్వానిస్తోంది తెలంగాణ సర్కార్. సీఎంలను ఆహ్వానించడానికి ఆయా రాష్ట్రాలకు వెళ్తున్నారు మంత్రులు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో హైదరాబాద్ వేదికగా Telangana rising global summit twenty twenty five జరగబోతోంది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో అంతర్జాతీయ కంపెనీలు పాల్గొంటున్న నేపథ్యంలో ప్రభుత్వం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మా ప్రతినిధి గోపి కృష్ణ మనకి లైవ్ లో కనిపిస్తున్నారు. గోపి, ముఖ్యమంత్రి రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అక్కడ ఇంకా ఇవాళ ఎవరెవరిని కలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎవరెవరికి, ఎందుకంటే అందరికీ పర్సనల్ గా ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇవాళ వాళ్ళ షెడ్యూల్ ఏంటి?
ఎస్ సార్, డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో తెలంగాణలో జరిగే గ్లోబల్ సమ్మిట్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ పేరుతో అంతర్జాతీయ కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. సో పార్టీలకు అతీతంగా ముఖ్యంగా ప్రభుత్వ పరంగా నిర్వహించే కార్యక్రమం కాబట్టి ప్రధాని నరేంద్ర మోదీని ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించడం జరిగింది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka అలాగే ఎంపీలతో కలిసి స్వయంగా వెళ్ళి ప్రధాని కార్యాలయం పార్లమెంట్లో ఆయనకు ఆహ్వాన పత్రాన్ని అందించడం జరిగింది. తెలంగాణ అభివృద్ధి అలాగే విజన్ డాక్యుమెంట్కి సంబంధించి అలాగే ఇటు పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు ఏ విధంగా వృద్ధి వృద్ధి చెందుతాయి అన్న విషయాలన్నింటినీ కూడా ఆయనకు వివరించడం జరిగింది. సో ప్రధాని కూడా చాలా సానుకూలంగా స్పందించినట్లుగా తెలుస్తుంది రేవంత్ రెడ్డి ఆహ్వానానికి సంబంధించి. కేవలం పారిశ్రామికవేత్తలనే కాకుండా పొలిటికల్గా కూడా ఇటు మంత్రిత్వ శాఖల వారీగా ఉన్న మంత్రులను కూడా ఇటు రేవంత్ రెడ్డి ఆహ్వానిస్తున్నారు. ఉదయం పార్లమెంట్లో అశ్విని వైష్ణవ్, ప్రస్తుతం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో భేటీ అయ్యి గ్లోబల్ సమ్మిట్కి రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. రంగాల వారీగా ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి కాబట్టి సో ఆ రంగాలకు సంబంధించిన మంత్రులు వస్తే కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎందుకంటే అంతర్జాతీయ కంపెనీలు పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్నాయి కాబట్టి సో భారత ప్రభుత్వం సంబంధించిన పెద్దలు కూడా ఈ సమావేశానికి వస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ సహా కేంద్ర మంత్రుల్ని ఆహ్వానించారు. అలాగే పార్టీకి సంబంధించిన పెద్దల్ని ముఖ్యంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కలిసి నిన్న రాత్రే ఆహ్వాన పత్రికను అందించారు. అలాగే కాసేపటి క్రితమే ఇటు రాహుల్ గాంధీ అలాగే ప్రియాంక గాంధీని కూడా ఈ గ్లోబల్ సమ్మిట్కి రావాలని చెప్పి రేవంత్ రెడ్డి ఆహ్వానించడం జరిగింది. మరికొంతమంది కేంద్ర మంత్రుల్ని, ఇటు పీయూష్ గోయల్ సహా మరికొంతమంది కేంద్ర మంత్రుల్ని కలిసి పార్లమెంట్లోనే ఈ విజ్ఞాపనలు అందించి పార్లమెంట్ నుంచి నేరుగా ఆయన హైదరాబాద్ బయలుదేరబోతున్నారు. సో చూడాలి మరి, ఆ విజ్ఞాపనలు అయితే ఇచ్చారు, మా విజన్ని చూడండి, మా గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ని చూడండి అంటూ ప్రధాని కేంద్ర మంత్రులకు ఆహ్వానాలు అయితే ఇచ్చారు. సో పొలిటికల్గా ఒక హీట్ ఉంది కాంగ్రెస్కి బీజేపీకి మధ్య. మరి ఎంతవరకు ఇటు కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు, ఇటు ప్రధాని కానీ కేంద్ర మంత్రులు కానీ ఈ global investment rising Telangana state, ఎందుకంటే భవిష్యత్తులో తెలంగాణలో అధికారంలోకి రావాలని ఉవ్విళ్ళూరుతున్న పార్టీ బీజేపీ.
Right
సో ఇటువంటి పరిస్థితుల్లో ఈ తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ సమ్మిట్కి సంబంధించి రాజకీయ అంశంగా చూడకుండా పెట్టుబడులకు సంబంధించి అభివృద్ధికి సంబంధించిన అంశంగా చూస్తూ ఎవరెవరు అటెండ్ అవుతారనేది మాత్రం ఉత్కంఠ రేకెత్తిస్తుంది.
right
ఇప్పటివరకు అయితే ఎవరు అఫీషియల్గా మేము వస్తామని చెప్పి అయితే హామీ అయితే ఇవ్వలేదు, కానీ సానుకూలంగా అయితే స్పందిస్తారు. సో చూడాలి మరి డిసెంబర్ ఎనిమిది తొమ్మిదిన ఎంతమంది ఢిల్లీ నుంచి పెద్దలు ఈ సమ్మిట్కి హాజరవుతారనేది.
right thank you Gopi.